Hi, hello, namaste, welcome to my YouTube channel @ButtonNokkumama 2.0. And మనం ఇప్పుడు లక్నవరం, హైదరాబాద్ నుంచి లక్నవరం అయితే బయలుదేరుతున్నాం.
వీడియోస్ అన్నీ
ఇది నా హెల్మెట్ మౌంట్ అంటే నేనే సెట్ చేసుకున్నట్ల. సెల్ ఫోన్ పెట్టేందుకు సెట్ చేసిన. సెల్ ఫోన్ పెట్టేసి ముంగట రోడ్లని షూట్ చేసుకుంటూ మనం బయలుదేరి వెళ్ళిపోవడమే. అండ్ ఇది మా ఇంటి టెర్రస్ పై నుండి ఉన్న view. ఆ view చూడండి ఎలా ఉందో, బాగుందా? బాగుంటే కింద కామెంట్ చేయండి. టెర్రస్ పైన view ఎలాగైనా సరే బాగుంటుంది. టెర్రస్ view ఒకటి. ఆల్రెడీ మనం అయితే ఇప్పుడు లక్నవరంలోకి ఆల్రెడీ ఎంటర్ అయిపోయినాం. అంటే చిన్న మిస్టేక్ ఏం జరిగిందంటే హైదరాబాద్ నుంచి లక్నవరం వచ్చే వరకు ఉన్న ఫుటేజ్ మొత్తం ఎగిరిపోయింది, గాలిలో కలిసిపోయింది, అంత బాగా రాలేదు. సో ఉన్న ఫుటేజ్తోనే నేను ఈ వీడియో పెట్టినా. అండ్ లక్నవరం నుంచి ఒక 3 కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలి మనం వెళ్ళాల్సిన లక్నవరం వంతెన దగ్గరికి. ఒక 3 కిలోమీటర్స్ లోపల అన్నట్టు ఇది. ఈ వే నుండి వెళ్తే మనం లక్నవరం బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. అండ్ ఈ లక్నవరం బ్రిడ్జ్ అనేది ఎక్కడుందంటే గోవిందరావుపేట మండలంలో ఉన్న లక్నవరం సరస్సు అన్నట్టు. ఇది ఒక ప్రసిద్ధమైన పిక్నిక్ స్పాట్, ఒక మంచి ఎంజాయ్మెంట్ కోరుకునే అక్కడ మన view అంటే స్టే చేసేందుకు కూడా కాటేజీలు కూడా ఉంటాయి అన్నట్టు అక్కడ. సో అక్కడ ఒక 2-3 రోజులు ఉండేసి కూడా మనం టైం స్పెండ్ చేసి బాగా ఎంజాయ్ చేసి రావచ్చు. సో ఇప్పుడు మనమైతే అక్కడికే వెళ్తున్నాం. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. యాక్చువల్లీ ఇది కూడా నేను లాక్డౌన్ టైంలోనే రికార్డ్ చేసిన వీడియో అన్నట్టు లక్నవరం lake. బట్ ఏంటంటే కోవిడ్ వల్ల ఈ లక్నవరం lake అనేది మూసివేసినారు. అది ఎట్లా ఏం జరిగింది అనేది, మేము అక్కడికి ఎట్లా వెళ్ళినాం, అక్కడ ఉన్న ఫారెస్ట్ అధికారులను ఏ విధంగా బతిలాడినాం, అండ్ ఆ బ్రిడ్జ్ దగ్గర దాకా ఎట్లా వెళ్ళినాం అనేది ఈ వీడియోలో చూడండి మీరు.
ఉంటాయా?
ఓకే, లక్నవరం lake బ్రిడ్జ్ అయితే మూసేసారు.
ఆ, ఆ.
సో ఇప్పుడైతే చూడండి అక్కడ ఉన్న సంభాషణ ఎట్లుందో చూడండి మీరే.
నెట్లో డీటెయిల్స్ ఏం పెట్టలేదా భయ్యా? నేను ఆల్రెడీ ఫోన్ చేసి కూడా అనుకున్నా
మాకు ఆర్డర్ వచ్చింది క్లోజ్ చేయమని చెప్పేసి.
సార్.
నిన్నటి నుంచి 15 నుంచే క్లోజ్ చేయమని ఆర్డర్ వచ్చింది.
నేను రిసెప్షన్ కాల్ చేసిన, ఆల్రెడీ ఉందన్నాడు ఆయన.
ఏంటి రూమా మీది?
ఆ?
రూమ్ బుకింగా?
ఆ.
ఏ పిఎన్ఆర్ చూపెట్టాను, పిఎన్ఆర్ రిసిప్ట్ చూపెట్టాను.
అర్థం కాదు.
బుక్ చేసినట్టు చూపెట్టండి, అది
బుక్ చేసినట్టు మీకు చూపించాలా
చూపెట్టాలి.
అంటే ఇప్పుడు ముందుకు పోనీరా? దేనికి?
క్లోజ్ అండి, మొత్తం బంద్ చేసినాం నిన్నటి నుంచి.
ఎప్పటి నుంచి? దేని గురించి?
కరోనా వైరస్ గురించి మొత్తం క్లోజ్ చేసినాం. ఇక్కడ ఒక దగ్గరనే కాదు, అంతటా క్లోజ్ అయి ఉంది.
లోపల మరి? ఆ?
అన్నీ క్లోజ్ అయి ఉన్నాయి ఇప్పుడు.
కాదు, ఆల్రెడీ రూమ్స్ ఉన్నాయని చెప్పి ఫోన్ చేసిన నేను వచ్చిన, హైదరాబాద్ నుంచి వచ్చిన.
అది చూపెట్టండి పిఎన్ఆర్ ఉంటే బుక్ చేసినట్టు.
ఆయన బుక్ చేయలేదు, ఇప్పుడు ఖచ్చితంగా ఫోన్ చేయమన్నాడు ఆయన.
ఫోన్ చేయండి, ఫోన్ చేసి మాట్లాడండి. ఇక్కడ మామూలు ఫారెస్ట్ వాళ్ళు ఆపుతున్నారని చెప్పేసి.
ఆ.
ఒక్క నిమిషం. హాహాహా.
మామూలుగా అయితే ఇక్కడ ఏం జరిగిందంటే నా ఫోన్ అనేది స్ట్రైట్గా పెట్టాలి, అప్పుడు వీడియో స్ట్రైట్ చూపిస్తుంది. నేను రివర్స్లో పెట్టిన, సో అందుకే కెమెరా అనేది వెనకకెళ్ళి రికార్డ్ అయింది. ఆ హెల్మెట్, ఆ వెనకాల view అదొకటే రికార్డ్ అయింది అన్నట్టు. సో మేమైతే పోలీస్ వాళ్ళని, అదే ఫారెస్ట్ వాళ్ళని బతిలాడి లోపల బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్ళినాం. నేను బుక్ చేసుకున్న రూమ్ కూడా క్యాన్సిల్ అయింది అన్నట్టు హరిత రిసార్ట్స్లో. సో అక్కడ నుంచి అయితే మేము ఈ లక్నవరం బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. కాకపోతే అక్కడ నుంచి ఆ వంతెన దగ్గరికి వెళ్ళే వే మాత్రం మూసేసారు అన్నట్టు. సో మేము పైనుంచెలే అక్కడ ఉన్న లొకేషన్ని, ఆ చుట్టూ ఉన్న బ్యూటిఫుల్ స్పాట్ని అయితే మేమైతే చూస్తున్నాం. మేమంటారు నాతో పాటు ఒక అతను కూడా వచ్చిండు. సో ఇద్దరం కలిసి రిక్వెస్ట్, అంటే నేను రిక్వెస్ట్ చేసిన, బాగా రిక్వెస్ట్ చేసిన నాతో పాటు ఇంకొక అతను కూడా వచ్చిండు. ఇద్దరం కలిసి అక్కడ ఉన్న వేని స్పాట్ని మాత్రం ఎంజాయ్ చేస్తున్నాం. చూసారా, అదే లక్నవరం lake. సో కోవిడ్ టైంలో వెళ్ళినాం, బంద్ అయింది కాబట్టి ఈసారి అప్పుడైతే ఏం ప్రాబ్లం లేదు, మంచిగా హాయిగా ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. ఇగో ఇతనే హైదరాబాద్ నుంచి వచ్చిన పాప ఇతను కూడా. సో అక్కడే పరిచయం అయింది నాకు లక్నవరం lake దగ్గర. Hi bro. And so మేము అదంతా ప్రదేశాన్ని చూసేసి అక్కడి నుంచి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాం. సో అదే నా ఛార్జింగ్ పాయింట్ కూడా, ఛార్జింగ్ పెట్టుకునేది కూడా కింద బోబో వెరీ గుడ్ ఛార్జింగ్ అండ్ మౌంట్ అన్నట్టు, మొబైల్ మౌంట్ అన్నట్టు మా వెహికల్కి. సో అక్కడికి అయితే మమ్మల్ని కిందకి వంతెన మీదకి అయితే ఓనిస్తలేరు కాబట్టి మేము అక్కడి నుంచి అయితే మళ్ళీ బయలుదేరుతున్నాం. సో నేను ఇక్కడి నుంచి ఎటు వెళ్తున్నా అంటే రామప్ప టెంపుల్కి అయితే వెళ్ళాలి. సో అక్కడికే బయలుదేరుతున్నాం. దానికి సంబంధించిన వీడియోని ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసిన, దయచేసి ఆ వీడియో చూడాలనుకుంటే రామప్ప టెంపుల్ యొక్క వీడియో కూడా ఉంది, నా ఆల్రెడీ అప్లోడ్, దీనికంటే ముందే అప్లోడ్ చేసిన అన్నట్టు. సో మీరైతే అక్కడికి వెళ్ళి ఆ వీడియోని మొత్తం చూడండి. ఇక్కడి నుంచి అయితే మనం మళ్ళీ అక్కడికి బయలుదేరి వెళ్ళిపోదాం ఇక రామప్ప టెంపుల్ దగ్గరికి. సో ఇక్కడ ఉన్న ఈ లక్నవరం లేక్ వ్యూ, చెరువు యొక్క view ఒక అందాన్ని అయితే మీరు చూడండి. అది మొత్తం ఇక ఎందుకంటే కోవిడ్ టైం కదా, మొత్తం బంద్ చేసారు, అక్కడికి ఎవరు పోతలేరు, రావట్లేదు. ఇప్పుడు అంటే ఫుల్ బిజీ బిజీ ఉంటుంది. ఇంకా ఇంకా చాలా అందంగా తీర్చిదిద్దిరు కావచ్చు ఇంకా అక్కడ. నేను ఎంతవరకైతే పోలేదు మళ్ళీ అప్పంచాలి. ఆ కోవిడ్ టైంలో పోయిందే లాస్ట్, మళ్ళీ పోలేదు ఇక. మళ్ళీ ఒక్కసారి మళ్ళీ రైడ్ వేయాలి ఇక. చాలా రోజులు అవుతుంది అసలు moto vlog చేయక, moto రైడ్ అయ్యలేక, వివిధ ప్రదేశాలు, వివిధ మంచి మంచి బ్యూటిఫుల్ స్పాట్స్ దగ్గరికి వెళ్ళి వాటి లొకేషన్స్ అన్నీ రికార్డ్ చేసి మీ అందరికీ చూపించాలని ఉంటుంది, కానీ టైం కుదరట్లేదు. అండ్ చాలా పరిస్థితులు నన్ను ఆపుతున్నాయి, అడ్డగిస్తున్నాయి. సో ఏదైనా సరే అధిగమించేసి అక్కడి వరకు అయితే వెళ్దాం. ఒకసారి 2 రోజులు అక్కడ హరిత రిసార్ట్స్లోనే టైం స్పెండ్ చేద్దాం, అక్కడ బోటింగ్ చేద్దాం, చుట్టూ తిరుగుదాం, బాగా ఎంజాయ్ చేద్దాం. చూడండి ఇక్కడ అయితే ఆగినాం, ఒక 2 ఫోటోలు తీసుకుందామని చెప్పి ఆగినాం అన్నట్టు. సో ఇక్కడ అయితే ఒక 2 ఫోటోలు బైక్లు, అది మాది ఆయన రాయల్ ఎన్ఫీల్డ్ ఇద్దరు బైక్లు అయితే ఫోటోలు తీసుకొని ఆ చెట్ల సందుల్లోంచి ఆ view, ఆ బ్యూటిఫుల్ view స్పాట్ని అయితే మేము చూసి ఎంజాయ్ చేస్తున్నాం అన్నట్టు. సో ఎందుకంటే ఎవరు లేరు, కోవిడ్ టైము, రానివ్వలేదు, వచ్చిన వచ్చినట్టు అక్కడ గేట్ దగ్గరనే ఆపేస్తున్నారు. సో అందుకే ఇక మా ఇద్దరిని అయితే బతిలాడి పంపించారు అన్నట్టు అది. సో హెల్మెట్ పెట్టుకొని ఇక బయలుదేరి మనం అక్కడికైతే వెళ్ళిపోదాం. సో ఈ అంటే ఈ వే ఉంది చూసినావా, ఇక్కడ లక్నవరం నుంచి లోపలికి ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది. చుట్టూ పొలాలే అన్నట్టు, మొత్తం పొలాలు. అంటే అక్కడ లక్నవరం చెరువు ఉందంటే చుట్టుపక్కల మొత్తం పొలాలే ఉంటాయి. ఆ ఊరు చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ అదే లక్నవరం చెరువు నుంచి వాటర్ అనేది అందివ్వడం జరుగుతుంది అన్నట్టు. సో ఎంతో ప్రతిష్టాత్మక కలిగిన ఈ లక్నవరం lake దగ్గర రాక వెళ్ళి కాకపోతే చూడకుండా అయిపోయింది అన్నట్టు. ఇది అంటే ఒక చుట్టూ కొండలు ఉంటాయి, అందమైన అడవి లెక్క ఉంటుంది అన్నట్టు. మొత్తం మనం చూస్తే మనసు మొత్తం హాయిగా ఆహ్లాదకరంగా ఉంటుంది అన్నట్టు ఈ లక్నవరం సరస్సు అనేది. ఇది ఒక అంటే ఇది అందరికీ తెలిసింది, ఇది ఒక బ్యూటిఫుల్ పర్యాటకమైన ప్రదేశం అన్నట్టు. పర్యాటక శాఖ దీన్ని ఇంకా అభివృద్ధి అయితే చేస్తుంది. ఇలా బోట్ రైడింగ్ కూడా ఉంది అన్నట్టు. మనం మొత్తం హాయిగా సరస్సు మొత్తం బోట్ రైడింగ్ చేసుకుంటూ తిరగచ్చు అన్నట్టు మొత్తం. ఇది ఒక ఇక చెప్పాలంటే ఒక మినీ ద్వీపం లెక్క ఇక. అక్కడ పోయినామంటే ఒక ద్వీపంలోకి వెళ్ళినట్టే అన్నట్టు ఇక. మంచి పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన నీటి వనరులు, చుట్టూ కొండలు అన్నట్టు ఇక. ఈ కాకతీయ, ఇది కూడా కాకతీయ పాలన 13వ శతాబ్దంలో, 13వ శతాబ్దం ఏడి కాలంలో కాకతీయ రాజవంశస్థుల యొక్క పాలనలో ఇది కూడా నిర్మితమైంది అన్నట్టు. కాకపోతే దానిపైన కేబుల్ బ్రిడ్జ్ మాత్రం మనోళ్ళు నిర్మించారు అన్నట్టు.